Welcome to G G L News.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగస్థానగమ్యం వందే విష్ణుం భవమోహనం సర్వలోకైకనాథం సర్వదేవతాభ్యో నమో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
సార్ మీరు
ఓం శ్రీరామారోగ్య
కూటమి ప్రభుత్వ సభ్యులు, జనసేన నాయకులు కూడా సార్, బీజేపీ జనసేన నాయకులు కొంచెం ముందు రండి సార్ ప్లీజ్.
మారూఢ శోభ.
ముందుగా ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, yemmiganur నియోజకవర్గ కూటమి నాయకులకు ఈ యొక్క ప్రాజెక్టుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఈరోజు మన ప్రభుత్వం గెలిచిన తరువాత అత్యంత ముఖ్యమైనది గోనెగండ్ల హెడ్ క్వార్టర్కు అత్యంత అవసరమైనది దాదాపు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి తాగడానికి ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా శాశ్వతంగా ఫిల్టర్ నీళ్ళు ఇచ్చేటువంటి యొక్క ప్రాజెక్టుని ఈరోజు ప్రారంభించడం. దీంట్లో భాగంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి మా yemmiganur నియోజకవర్గం తరఫున, గోనెగండ్ల మండలం తరఫున, గోనెగండ్ల హెడ్ క్వార్టర్ తరఫున వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఈ యొక్క ప్రెస్ మీట్కు ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎల్ఎల్సి దగ్గర నుంచి వచ్చేటువంటి నీళ్లు కానీ, నీళ్ల ద్వారా వచ్చేటువంటి త్రాగునీరు కానీ ఏ రకంగా నియంత్రణ చేయాలా, ఏ రకంగా పట్టించుకునే విధానంలో కానీ అసలు పట్టించుకున్న నాథుడు లేరు. ఈరోజు ముఖ్యంగా గోనెగండ్లలో మీకు అందరికీ ఒక విషయాన్ని గుర్తు చేస్తా. ఈ ఊరిలో దాదాపుగా నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు జనాభా ఉన్న రోజున కట్టినటువంటి ఎస్ఎస్ ట్యాంక్, ఆ ఎస్ఎస్ ట్యాంక్ కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఆ రోజు కట్టింది. చూస్తే ఇప్పుడే చదువుల రామయ్య కాలనీ దగ్గర నుంచి శివారు ప్రాంతాల్లో గోనెగండ్ల హెడ్ క్వార్టర్ పెరిగిపోయింది. పెరిగిన తర్వాత జనాభా పెరిగింది. జనాభా పెరిగితే ఈరోజు ఇరవై వేల పైచిలుకు మంది జనాభా ఉన్నటువంటి ఈ ఊరిలో ఆ రోజు నాలుగు వేలు ఐదు వేల మందికి కట్టిన ఎస్ఎస్ ట్యాంకు ఎట్లా సరిపోతుంది? ఆ కెపాసిటీ చాలదు. అదే రకంగా ఈ రోజు ఎల్ఎల్సి నుంచి పుష్కలంగా నీళ్లు మనం తెప్పించినా ఎస్ఎస్ ట్యాంకులో నీళ్లు పెట్టినా చాలా మటుకు ఇంకా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ గోనెగండ్లలో ఇంకా పైప్ లైన్ లేకపోవడం, ఈ నీళ్లు స్టోర్ చేసుకునేటువంటి ట్యాంకు ఇరవై వేల మంది జనాభాకు సరిపోయేటువంటి ట్యాంక్ లేకపోవడం వల్ల ఇన్ని రోజులు మనం నరకం చూసాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. దీనికి శాశ్వత పరిష్కారం కెపాసిటీ స్టోరేజ్ పెంచాలా, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ రా, తద్వారా ఈరోజు ఏ నీళ్ళైతే మనకు నీళ్లు ఎల్ఎల్సి ద్వారా వచ్చి మనం స్టోర్ చేసుకుంటున్నామో ఆ స్టోర్ కెపాసిటీతో పాటు ఈ ట్యాంకుల్లో దాదాపు తొంభై వేల లీటర్లు ఒక్కొక్క ట్యాంక్ కెపాసిటీ ఉండేటువంటి మూడు ట్యాంకులు రావడంతో ఈ రోజు స్టోరింగ్ ఏదైతే ఇబ్బంది ఉందో ఆ స్టోరేజ్కి ఇబ్బంది కలగకుండా ఏ ఎస్ఎస్ ట్యాంకుకు ప్రత్యామ్నాయంగా ఈ రోజు మనం చేస్తున్నామో దానికి ఈరోజు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి నాంది పలికి ఇటు పైప్ లైను, అదే రకంగా ఫిల్టరు, మైక్రో ఫిల్టరు, అదే రకంగా స్టోరేజ్ కు ట్యాంక్స్ కూడా ఏర్పాటు చేసి శాశ్వతంగా పరిష్కారం చేయడం జరిగింది. ఇది గోనెగండ్ల ప్రజలకు ఆ రోజు నేను ఇచ్చినటువంటి మాట, తాగడానికి నీళ్లకు సంబంధించి ఈ రకమైన పరిష్కారం చేస్తామని. ఇది జేజేఎన్ అనేది జలజీవన్ మిషన్ నుంచి, జేజేఎం నుంచి వచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకం అయితే దీనికి మళ్ళీ క్రోడీకరిస్తూ రానున్న రోజుల్లో దీన్ని ఇంకా బలోపేతం చేస్తూ ఇప్పుడు నెట్వర్క్ అంతా పెట్టుకుంటాం. అదే రకంగా వాటర్ గ్రిడ్ ఏదైతే ఉందో అది కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కళ, అదే రకంగా నందమూరి తారక రామారావు గారు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా వారు తలంచినటువంటి గ్రామ గ్రామానికి త్రాగునీరు, పరిశుద్ధమైనటువంటి ఫిల్టర్ నీళ్లు ఇచ్చేటువంటి వాటర్ గ్రిడ్ దాదాపు రెండు వందల ఎనభై రెండు నుంచి రెండు వందల తొంభై కోట్లతో ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ఈ రోజే చూశారు మీరు, ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీకి పోయి యాభై నాలుగు వేల కోట్లు జలజీవన్ మిషన్ కాదు అధికంగా నిధులు కూడా అడగడం జరిగింది. పేపర్ చూసింటారు మీరు ఈరోజు. దాంట్లో భాగంగా మనకు కూడా మన yemmiganur నియోజకవర్గంలో ఆ వాటర్ గ్రిడ్ కూడా అతి త్వరలో శాంక్షన్ చేసుకుని వచ్చి గాజులదిన్న ప్రాజెక్టు నుంచి ఏదైతే వాటర్ గ్రిడ్ పెట్టబోతున్నామో పుష్కలంగా ఈరోజు మీరు నీళ్లు చూస్తారు. గతంలో జీడిపిలో నీళ్లు ఉండేవే కాదు, ఈ రోజు జలాశయం బ్రహ్మాండం కలకలలాడుతూ ఉంది. ఆ నీళ్లు రెయిన్ ఫెడ్ మామూలుగా మనకు వర్షాలు పడితే తప్ప మన జీడిపి నిండేటువంటి పరిస్థితి కాదు. ఈ రోజు హంద్రీ నుంచి ప్రత్యేకంగా ఆ నీళ్లు మూడు పాయింట్ ఐదు టీఎంసీ నీళ్లు ఏదైతే ఉన్నాయో మార్చి వరకు మనకు నీళ్లు తెప్పించుకొని జలాశయాన్ని మొత్తం బ్రహ్మాండంగా నింపాం. ఇటు సాగునీరు రైతులకు, త్రాగునీరు ఏప్రిల్ మేలో కూడా ఏ ఇబ్బంది కలగకుండా ముందస్తు చర్యలు తీసుకొని ఆ జలాశయాన్ని కూడా నింపి బ్రహ్మాండంగా రానున్న రోజుల్లో ఏ నీటి కష్టాలు లేకుండా ఇబ్బందులు కలగకుండా చేస్తున్నాం. కానీ నీళ్లు తెప్ప తేవగలిగాం, కానీ లైన్లు ఆ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ లేవు. దానికి గ్రామ గ్రామం కూడా ఈ రోజు సర్పంచులు ఉన్నారు. గతంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున గెలిచిన సర్పంచులకే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు.
ఆ రోజు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ రోజు సర్పంచులు చిప్ప తీసుకుని భిక్షాటన చేసిన రోజులు చూసాం. ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇప్పటికే రెండు విడతల డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి లోకల్ బాడీస్ కి డబ్బులు వేయడం జరిగింది. రేపు మార్చి తర్వాత మార్చి చివరి వారంలో మూడో విడత కూడా డబ్బులు వస్తున్నాయి. ఇది అనుసంధానం చేసుకుని తద్వారా పైప్ లైన్స్ కానీ అదే రకంగా గ్రామ గ్రామం ఈ జేజేఎంలో గతంలో ఆ డబ్బులన్నీ వెనక్కిపోయినాయి. ఇప్పుడు ప్రత్యేకంగా వాటర్ గ్రిడ్ కింద పెట్టి ఆ స్కీములు తెస్తున్నాం. ఈ రోజు ఇక్కడే డిఈ గారు ఉన్నారు, కాంట్రాక్టర్ గారు ఉన్నారు. నేను చెప్పేది ఏమంటే తక్షణమే ఇక్కడ గోనెగండ్లలో మనకు సమ్మర్ ఒక నెలలో ఉంది కాబట్టి ఒక ట్యాంక్ మీరు ఆల్రెడీ కమిషన్ చేయాలా, కనెక్షన్ ఇవ్వాలా. ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఇబ్బంది కలగకుండా తొంభై వేల లీటర్లకు మనకు పైప్ లైన్ ట్యాంకు నీళ్లు నింపితే మిగిలిన పైప్ లైన్ లేవని ఈ రోజు నేను తిరిగిన తర్వాత లైన్స్ కూడా చెప్పి ఆ డిస్ట్రిబ్యూషన్ ఫస్ట్ ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ వేసి ఫస్ట్ ట్యాంక్ కమిషన్ ఎన్ని రోజుల్లో చేస్తారు?
Twenty days one month.
Exactly నేను అసెంబ్లీకి పోతున్న ఎల్లుండి, నేను అసెంబ్లీ నుంచి వచ్చిన వెంటనే ఆ ట్యాంక్ కమిషన్ చేసి పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చి నీళ్లు నింపి ఆ నీళ్ల దగ్గర నుంచి మళ్ళా గోనెగండ్లు ఇచ్చేదానికి కార్యక్రమానికి నాంది పలుకుతామని తెలియజేస్తూ సర్పంచ్ గారు కూడా చెప్తున్నారు, ఫిల్టర్ కూడా చెప్పండి, ఫిల్టర్ దాని తర్వాత కెపాసిటీ బిల్డింగ్ కోసం అక్కడ ఏమైనా ట్రాన్స్ఫారం కానీ పవర్ ప్రాబ్లం ఉంటే కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మాట్లాడి దాన్ని కూడా ఏర్పాటు చేయిస్తాం. గోనెగండ్లలో ఇంకా మీదట తాగడానికి నీళ్లకు ఇంటింటికి కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఈ ఆపర్చునిటీని పైప్ లైన్లు డిస్ట్రిబ్యూషన్ నేను ఇప్పుడు మొత్తం తిరుగుతా, మీరు కూడా నాతో వస్తారు. ప్రత్యేకంగా ఫస్ట్ ఫేజ్ కింద ముగించి ఈ కార్యక్రమాన్ని శాశ్వతంగా నాలుగు నెలల తర్వాత మిగిలిన రెండు ట్యాంకులు ముగిస్తాం. ఈ మూడు ట్యాంకుల పాటు ఇచ్చేస్తాం. తర్వాత నేను విజ్ఞప్తి చేస్తున్న ఇక్కడ ఉన్నటువంటి గోనెగండ్ల ప్రజలందరికీ, మళ్ళీ నేను పోయిన వాళ్ళకు కూడా లోపల పోయినా కూడా చెప్తా, ఇచ్చేటువంటి కుళాయి ప్రతి కుళాయి కూడా ఫ్రీగా ఇస్తున్నాం, ఒక్క రూపాయి కట్టాల్సిన పని లేదు. ఎవరు కూడా డబ్బులు అడుగుతున్నారంటే మాత్రము అది నేరం అవుతుంది. ఈఓఆర్డి గారు, మీరు, డిఈ గారు బాధ్యులు, ఆర్డబ్ల్యూఎస్ కానీ ఈఓఆర్డి కానీ ఎండిఓ గారు. కాబట్టి ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లే. మనకి ఈ జలజీవన మిషన్ కింద ప్రతి ఒక్క కొల ఎన్ని కనెక్షన్స్ వచ్చాయి ఇప్పుడు మనకు ఈ టూ పాయింట్ ఫైవ్ లో పదిహేడు వందల కనెక్షన్స్ ఫ్రీగా ఇస్తాం.
పదిహేడు వందలు ఉన్నాయి సార్.
ఊర్లో ప్రతి ఇంటికి ఫ్రీగా తీసుకుంటారు, ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. దీనికి ప్రత్యేకంగా నేను మానిటర్ చేస్తా. నెల రోజుల లోపల ఈ నేను చెప్పినటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇచ్చిన మాట ప్రకారంగా గోనెగండ్లకు ఎస్ఎస్ ట్యాంకు ప్రత్యామ్నాయం తాత్కాలికంగా తేవడమే కాకుండా శాశ్వతంగా వాటర్ గ్రిడ్ కూడా తెచ్చి, ఇప్పుడు తెచ్చింది కూడా శాశ్వతమైన పనే గోనెగండ్లకి. ఇంకా ఇది తాత్కాలికమేం కాదు. మూడు ట్యాంకులు అంటే తొంభై వేల లీటర్లు తమాషా కాదు, అంటే దాదాపు రెండు లక్షల నలభై వేల లీటర్లు, రెండు లక్షల డెబ్బై వేల లీటర్లు.
డెబ్బై సార్, రెండు లక్షలు.
అది చిన్న విషయం కాదు. ఎంత ఎల్పిసిడి వస్తుంది ఒక్కొక్కరికి అప్పుడు?
పాపులేషన్
యాభై ఐదు వేలు ఒక మనిషికి యాభై ఐదు లీటర్లు వస్తాయి సార్.
యాభై ఐదు లీటర్లు పుష్కలంగా తాగడానికి ఇబ్బంది కాకుండా ఉండేటువంటి పరిస్థితి. ఎంతమంది జనాభా ఉంటే అంతమందికి ఈ కుళాయిలు కూడా నేను చెప్పాను, పదిహేడు వందల కుళాయిలు ఫ్రీగా ఉచితంగా ఒక్క రూపాయి తీసుకోకుండా వేస్తామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఆశీర్వాదానికి వచ్చినటువంటి మీకు size of the pipe half inch అనేది ప్రాక్టికల్గా సరిపోలేదు, ముక్కాలు ఇంచ్ పెట్టి చేయాలనేది మనం అనుకున్నాం. సైజ్ ఆఫ్ the pipe కొంచెం పెద్దగా పెట్టి చేయండి, దాన్ని కొంచెం చూసుకొని చేస్తే ముక్కాలు ఇంచ్ అయితే ఏమి ఇబ్బంది ఉండదు. ఊర్లో ఎప్పుడైనా కానీ చింతలాముని జాతర జరిగినా, ఇక్కడ గంజిల్ల బడేసా బురుసు జరిగినా, బంధువులు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఇంకా బాగుంటుంది, ఇబ్బంది కాకుండా. Okay, thank you.